హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది ఈవినింగ్ టైము. నేను పెసరపుట్టుకలు అయితే వేస్తున్నాను. చాలా చాలా టేస్టీ అయితే ఉంటాయండి. అయితే ఈవినింగ్ టైం కదా, పిల్లలు వచ్చేటప్పటికైతే నేను పెసరపుట్టుకలు అయితే వేస్తున్నాను. ఇవి న్యాచురల్గా పండించిన పెసలతో పెసరపుటుకులు చాలా చాలా యమ్మీగా ఉంటాయి. మన చేనులో పండిన పెసరపప్పు. ఎందుకంటే ఆల్రెడీ ఒక వాయి అయితే వేస్తున్నాను చూడండి. ఇందులో ఏమేమి వేసానంటే కొత్తిమీర అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న అల్లం కొంచెం వేసాను. అల్లము మరీ ఎక్కువ వేయలేదు.
మరి అసలు మర్చిపోయావు పెసరపప్పు.
పెసరపప్పు ఆల్రెడీ ఉంటుంది కదా నాన్న, పెసరపప్పులోని ఇవన్నీ వేసాను ఐటమ్స్ అని అర్థం. ఒక మూడు రోజుల వరకు వస్తాయి. మూడు వాయిలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. పిల్లలు కొంచెం ఎక్కువైతే తినరు. ఇంకా ఈవినింగ్ కర్రీ చేశాను. నైట్ కూడా నేను వీటితోటి టమాటీ గ్రేవీ లాగా చేసి ఈ పెసరపుటుకులు అందులో వేసి కూరలా కూడా వండుతాను. చాలా చాలా బాగుంటాయండి. ఎంతమందికి అలా ఇష్టమో, ఎంతమందికి తెలుసో ఏంటో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అప్పుడు అమ్మ వాళ్ళు అలా చేసేవారు, ఎమ్మి ఎమ్మిగా ఉండేది. నైట్ పూట అలాంటి కర్రీ అయితే చేసేవారు. మార్నింగ్ అయితే ఇంకా సూపర్గా ఉండేది. ఆ గ్రేవీ అంతా వీటిలోకి, ఈ పుటుకుల్లోకి వెళ్ళి మంచి టేస్ట్ని అయితే ఇచ్చేది. చాలా బాగుండేది. ఇప్పుడైతే చందు గారు తిని టేస్ట్ కూడా చూస్తారు. ఎలా ఉందో ఏంటో చెప్పండి మీరు కూడా, ఓకేనా? ఎలా చేస్తాను నేను పెసరపుటుకులు?
సూపర్ నా, ఎక్సలెంట్ చేస్తా అన్న, చాలా బాగుంటాయి అసలు.
నేను ఈ పెసరపప్పు తొక్క అయితే తీయనండి. తొక్క తీయకుండా ఇలా ఉంటుంది. తొక్క తీస్తే వైట్గా ఉంటుంది కదా, అలా కాకుండా తొక్కతోటే మనం మిక్సీ చేసుకుంటే ఆ టేస్టే వేరండి, సూపర్ లెవెల్. పిల్లలు వచ్చిన తర్వాత అవి వేద్దాము, అప్పుడు వేడిగా ఉంటాయి. ఇప్పుడు వేస్తామనుకోండి చల్లారిపోతాయి. చల్లారాయి అంటే కొంచెం క్రిస్పీగా ఉండడం తక్కువగా ఉంటుంది. అందుకని పిల్లలు వచ్చేటప్పటికి వేద్దాం. స్కూల్ నుంచి వచ్చేస్తారు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో. అది ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అంటే తిని చందు గారు అయితే చెప్తారు, చూసి ఏంటి చందు గారు ఏంటి తినండి.
హాయ్ అబ్బా, సూపర్గా ఉంటాయి.
టేస్ట్ చేసి
అంటే తినకముందే ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలుసు కదా చాలా బాగా చేస్తుంది, సూపర్గా ఉంటాయి, అసలు తినవసరం లేదు. ఆ స్మెల్ చూస్తే చాలు అదిరిపోయింది,
టేస్ట్ చూసి చెప్పండి.
కాలుతున్నాయి.
వేడి వేడిగా ఉన్నాయి కాబట్టి మంచి క్రిస్పీగా ఉన్నాయి కదా.
సూపర్, చెప్పాల్సిన లేదు. చాలా thanks తల్లి.
Thanks ఎందుకు వద్దులేండి. నాకు కొంచెం బాగాలేదు, అంటే దగ్గు జ్వరం కూడా వచ్చేసినట్లుంది, అలా ఉంది. అందుకే నేను కొంచెం ఏమి తినట్లేదు, భయంగా ఉంది.
సూపర్.
సూపర్. కొంచెం చల్లారాలి, అందుకే పక్కన పెట్టారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇవి తప్పకుండా వేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయండి. మేము వెళ్ళడం అప్పుడు ఈవినింగ్ టైం అలాగ అవుతుంది కదా, అలా టైంలో ఇవి తింటే సూపర్గా
ప్యాంట్ కనుక్కున్నాను.
సూపర్గా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పిల్లలు వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే మనం పునుగులు తినటం వీడియో ఉంటుంది, మిస్ అవ్వకుండా వీడియో చూడండి. బాయ్ చెప్పండి.
బాయ్.
Bye bye.